అమరావతి రాజధాని రైతుల మీద అప్పట్లో పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని తాజాగా ఉపసంహరించుకున్నారు. వైసీపీ హయాంలో అమరావతిని ఏకైక రాజధానిగా ప్రకటించాలని రైతులు, మహిళలు సుదీర్ఘ పోరాటం చేశారు. ఆ క్రమంలో 2000 మందిపై 67 కేసులు నమోదయ్యాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని కేసులు ఉపసంహరించుకుంది. మిగిలిన కేసుల్లో ఉన్న వారంతా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. దీంతో వారికి అనేక ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఉదాహరణకు మందడం గ్రామానికి చెందిన రైతు ఆలూరు యుగంధర్, ఆయన భార్య రాగలత అమెరికాలో ఉన్న వారి కుమార్తెను చూసేందుకు వెళ్లాలని భావించారు. పాస్పోర్ట్ గడువు ముగుస్తుండటంతో రెన్యువల్ చేసుకునేందుకు ఈ నెల 20న విజయవాడ పాస్పోర్ట్ కార్యాలయానికి వెళ్లారు. వారు ఇచ్చిన దరఖాస్తు విచారణ నిమిత్తం గుంటూరు పోలీసుల వద్దకు వెళ్ళింది. దరఖాస్తుదారులపై కేసు ఉందని రిమార్కుల్లో రాసి వారి రిమోట్ పంపించారు. దీంతో పాస్పోర్ట్ రెన్యువల్ నిలిచిపోయింది. దానిపై వివరణ ఇవ్వాలని యుగంధర్ దంపతులకు విజయవాడలోని ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయం నుంచి వర్తమానం అందింది. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఇదే. రైతులు పాపం వాళ్ళేదో సమస్యలు చెప్పుకోవడానికి వెళ్ళారు అప్పుడు Jagan అనేది. కాకపోతే ఆ సమయంలో ఏదో ఉద్రిక్తలు జరిగినాయి వాతావరణం, లేదంటే వీళ్ళే వెళ్ళారా, ఏదో కేసులు అయితే పెట్టారు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన కొంతమంది కేసులు అయితే ఉపసంహరించేసుకున్నారు, కొంతమంది ఇంకా వాళ్ళ మీద కేసులు ఎత్తేయలేదు. సో ఇటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు అనేది. కాకపోతే ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇమీడియట్గా వాళ్ళ మీద కూడా కేసులు కొట్టేయించాలైతే కొట్టేయించవచ్చు, ఎత్తివేయచ్చు. కాకపోతే భూములు ఇచ్చిన రైతులకు Jagan ప్రభుత్వం అప్పట్లో వార్షిక కౌలు జమ చేయకుండా వేధిస్తుండటంతో అధికారులకు సమస్య చెప్పుకుందామని 2020లో విజయవాడలోని సిఆర్డీఏ ప్రధాన కార్యాలయానికి కొందరు రైతులు వెళ్లారు. వాళ్ళని పోలీసులు అడ్డుకొని నిర్బంధించి కేసులు నమోదు చేశారు అనేది వీరిలో ఇప్పుడు నేను ఇందాక చెప్పిన యుగంధర్ దంపతులు అయితే వాళ్ళు కూడా ఉన్నారు. 2021 నుంచి విజయవాడ కోర్టులో దీనిపై విచారణ సాగుతుంది. 4 ఏళ్ల నుంచి మా కుమార్తెను చూసేందుకు అమెరికా వెళ్దామంటే కుదరలేదు. ఇప్పుడు తన అనారోగ్యంగా ఉందని వెళ్లాలనుకుంటే కేసులు అడ్డొస్తున్నాయి. వాళ్ళ మీద 41A CrPC నోటీసులు ఉన్న 7 కేసులు ఉన్నాయట. అది అక్కడ కానిస్టేబుల్ చెప్పారట. నిందితులంతా ఒకేసారి వాయిదాకు వస్తే కొట్టేసే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఉన్న నేపథ్యంలో అది సాధ్యం కావట్లేదట. ప్రభుత్వం ఆ సమస్యలు గుర్తించి ఉద్యమ కేసులు రద్దు చేయాలి అనేది కూడా ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే మరి కూటమి ప్రభుత్వం రాగానే ఆ కేసులన్నీ రద్దు చేస్తామన్నారు, మరి ఇంకా చేయలేదు. దీంతో కొంతమంది ఇబ్బందులు పడుతున్నారు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం గుర్తిస్తుందేమో చూడాలి.